దిగులు పడాల్సిన విషయమేం లేదు మంత్రి గారు. మేము లోపలికి వెళ్తాము, వెళ్ళి అందరినీ సురక్షితంగా బయటికి తీసుకొస్తాము.
క్షమించండి మహారాజా, కానీ ముందు మేమే లోపలికి వెళ్తాం.
లేదు మంత్రి గారు, అందరికంటే ముందు మేమే ఆ గుహలోకి వెళ్తాము.
లేదు మహారాజా, ముందు మేము వెళ్ళటానికి అనుమతి ఇవ్వండి.
అలాగే.
ఏమిటి?
మహామంత్రి గారు, మీరు ఎంతగా వేడుకుంటున్నారు కాబట్టి ముందు మీరే వెళ్ళండి.
అలాగే అలాగే మహారాజా.
అయ్యో భగవంతుడా!
ఆచార్య,
అయ్యో, పులి నుంచి తప్పించుకుని ఏనుగుకి గుద్దుకున్నామా? అయ్యో మహామంత్రి గారు, మీరు కాస్త చూసుకుని నడవచ్చు కదా.
క్షమించండి, క్షమించండి ఆచార్య.
మహారాజా ప్రణామాలు. మహారాజా,
గుండప్ప,
మహారాజా ప్రణామాలు. మహారాజా,
రామకృష్ణ పండితులు గారు. అమ్మా శారదాదేవి,
తప్పించుకున్నాం, అందరం తప్పించుకున్నాం. ఈ ధనిమణి ఎక్కడుండిపోయారు?
తప్పించుకున్నాం గురుగారు, తప్పించుకున్నాం.
మేం తప్పించుకోలేదు, మమ్మల్ని చంపేశారు.
అమ్మా పులి!
రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. మీరు చాలా అద్భుతమైన పని చేశారు. వీళ్ళందరితో పాటు మీరు ఆ పులిని కూడా ఆ దయ్యాల గుహ నుంచి క్షేమంగా బయటికి తీసుకొచ్చారు.
మిమ్మల్ని కాదు మహారాజు గారు, మా గురించి మాట్లాడుతున్నారు. అయ్యో భగవంతుడా, కుమార వాసుదేవ మాత్రం లోపలే ఉండిపోయారు. ఈ రామకృష్ణ పండితులే. మహారాజా, మేమందరినీ వెతికి తీసుకొచ్చాం, కానీ ఈ రామకృష్ణ పండితులు గారు కుమార వాసుదేవుని వెతకలేకపోయారు.
మేమసలు లోపలికి.
కుమారా వాసుదేవా, కుమార వాసుదేవా, ఇంకా పాత విషయాల గురించి ఎందుకు? ఈ సమయంలో మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే మీరందరూ క్షేమంగా బయటకు వచ్చేశారు.
ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం.
అవును మహారాజా, కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది మాకైతే అసలు అర్థం కావట్లేదు. మీరందరూ గుహలోపల ఉన్నట్టయితే అందరూ మళ్ళీ బయటికి ఎందుకు రాలేకపోయారు?
అదే మీకు రామకృష్ణ పండితుల వారే చెప్తారు.
మంత్రిగారు, ఇది ఒక చిక్కుముడి లాంటి గుహ. దీన్ని మహల్ మీద దాడి జరిగిన సమయంలో నిర్మించుంటారు. శత్రువుల కన్నుగప్పి మహల్ నుంచి బయటికి వెళ్ళిపోవడానికి. బహుశా మహారాజు గారి పూర్వీకులు వీరికి చెప్పడం మర్చిపోయి ఉంటారు.
అక్షర సత్యం రామకృష్ణ పండితులు గారు, ఇది మాకు ఈ మార్గపటం ద్వారా తెలిసింది. కానీ మీరు ఈ చిక్కుముడి వంటి సమస్యని ఎలా పరిష్కరించారు?
చెప్పండి చెప్పండి.
ఎలుకలు అలాగే అస్థిపంజరాల సహాయంతో.
ఏమిటి?
ఏమైందంటే, ఎలుకలు ఏ మార్గం నుంచైతే లోపలికి వెళ్తున్నాయో అవే మార్గం నుంచి బయటకు వస్తున్నాయి. నేను వాటిని వెంబడించాను. పైగా ఆ మార్గాన్ని మర్చిపోకుండా ఉండటం కోసం అస్థిపంజరాల్ని చిహ్నాలుగా పెడుతూ వచ్చాను. ఇక ఎవ్వరూ కూడా లోపల ఇరుక్కుపోరు, ఎవరూ చనిపోరు కూడా. అందరికీ బయటకొచ్చే మార్గం తెలిసిపోతుంది.
మళ్ళైతే ఇన్ని అస్థిపంజరాలు లోపలికి ఎలా వెళ్ళామా?
అది ఎలా అంటే, ఒకవేళ పొరపాటున శత్రువు లోపలికి వెళ్ళినా అస్థిపంజరాల్ని చూసి భయపడి పారిపోవాలని పెట్టారు.
కానీ రామకృష్ణ పండితులు గారు, ద్వారం దానంతట అదే మూసుకుపోయింది. ఎలా?
గాలి వల్ల అయి ఉండొచ్చు.
ఓ,
మరెందుకు తెరుచుకోలేదు?
అదెందుకంటే గురుదేవా, గాలి ఒత్తిడికి ద్వారం చటుక్కున మూసుకుపోయినప్పుడు గడియ దానంతట అదే పడిపోయేది. అలా ద్వారం మూసుకుపోయేది.
మాకిదంతా ముందు నుంచి తెలుసు. మేం ముందే చెప్పాం మహారాజా, ఈ దెయ్యాలు భూతాలు ఏమీ ఉండవని. ఎవరైనా లోపలికి చాలా ప్రశాంతంగా వెళ్ళొచ్చు, కాస్త తెలివితేటలు ఉపయోగించి బయట కూడా రావచ్చు.
అయితే మీరు మళ్ళీ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది.
ఇంకా ఎవరున్నారు లోపల?
నా బంతి
అరే, ఇదిగోండి మీ బంతి. ఇది లోపలికి వెళ్ళిన వెంటనే దొరికింది గురుదేవులకి. గురుదేవా,
మీకు దొరికిందా?
అవును, మాకే దొరికింది.
అయితే మీకు పురస్కారం దక్కి తీరాలి.
ఖచ్చితంగా దక్కి తీరాలి.
అయితే మీకు దక్కే పురస్కారం ఏమిటంటే మాతో పాటు పెంకులాట ఆడే మొదటి అవకాశం.
వద్దు.
ఈరోజు గనక మా పూర్వీకులు, మా తాతగారు, వారి తాతగారు గనక ఈ అద్భుతమైన మీసాలు చూడగలిగి ఉంటే వారు ఖచ్చితంగా ఎంతో గర్వపడి ఉండేవారు. వారి వంశాంకురులు కృష్ణదేవరాయల మీసాలు కూడా వారి మీసాలలాగే విజయనగర రాజ్య చరిత్రలాగా ఎంత దృఢంగా ఉన్నాయో, ఎంత బలంగా ఉన్నాయో, అలాగే ఎంత అద్భుతంగా ఉన్నాయో అని.
పాలు.
పాల వల్ల మీసాలకేమిటి లాభం?
మీసాలా? మహారాజా, ఈ పాలు తాగడానికి.
తాగడానికే? కానీ పట్టించడానికి మీరు నూనె తీసుకురావాలి కదా.
మహారాజా, మీరు నూనె తాగుతారా?
మహారాణి చిన్నాదేవి, మేము కాదు, మా మీసాలు. మేము మీతో చెప్పాం కదా మా మీసాల కోసం సంపెంగ నూనె తెప్పించమని. మీరు తెప్పించారా?
మేము నూనెను తెప్పించడం మర్చిపోయాం.
మీరు మర్చిపోయారా?
మహారాజా, మీరు విన్నారా?
మీరేమైనా చెప్తేనే కదా మేమేమైనా వినగలిగేది మహారాణి చిన్నాదేవి. పైగా మీకు చాలా బాగా తెలుసు మేము మా మీసాలకి కేవలం సంపెంగ నూనె మాత్రమే రాసుకుంటామని. మరి మీరు సంపెంగ నూనె తెప్పించారా లేదా?
అవును మహారాజా, అయినా మీ మీసాల నూనె ఎలా మర్చిపోగలం మేము? అయినా అసలు మీసాలంటే మీలాగే ఉండాలి, లేకపోతే ఉండకూడదు.
మాకు అదే అనిపిస్తుంది. ఇంతకీ మీకు గుర్తుండే ఉంటుంది, మీరు మమ్మల్ని మొదటిసారి కలిసినప్పుడు మీరు ఈ మీసాల మెరుపుకి ఆకర్షితులయ్యారు, గుర్తుందా?
అవును, నిజమే
అయితే నూనె ఎక్కడుంది?
మహారాజా. కానీ ఇప్పుడు మనకి వివాహం జరిగిపోయింది కదా, మరి ఇక మీసాలకు నూనె రాసుకోవాల్సిన అవసరమేముంది? అంటే నూనె ఉంది, కానీ మీసాలకు నూనె రాసేంత సమయం లేదు కదా. పైగా మీరు సభకు వెళ్ళడానికి సమయం అయింది.
అవునవును, కానీ అసలు సంపెంగ నూనె ఎక్కడుంది?
నూనె
మహారాజా, ఆ నూనెనా? ఆ నూనెని మహారాణి చిన్నాదేవి గారు తెప్పించలేదు కదా.
ఏమిటి అంటే మీరు మాతో ఆ నూనె తెప్పించాము అని అబద్ధం చెప్పారా?
అబద్ధమా మహారాజా? మేము మర్చిపోయాం. మర్చిపోవడాన్ని మీరు అబద్ధం అంటారా? మేము ఎంతో ప్రేమగా మీకోసం ఈ పాలు తీసుకొచ్చాం, కానీ మీకు మీ మీసాలే ముఖ్యమైపోయాయి. వదిలేయండి మహారాజా, మేమే తాగేస్తాం.
కానీ మేము
ఇప్పుడు మీకు సంతోషమేనా? అయినా మీకు మేం తెచ్చిన పాల మీద గౌరవం లేదు, మా ప్రేమంటే లెక్కలేదు.
మనం మాట్లాడే ఈ నూనె విషయంలో ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది మహారాణి చిన్నాదేవి?
మహారాజా, మీరు సభకి వెళ్లాల్సిన సమయం అయ్యింది. మీరు ఈ కిరీటం పెట్టుకోండి.
మా ఈక ఎలా ఊడిపోయింది?
మీకు ఈకలు కూడా ఉన్నాయా? మాకెందుకు కనిపించలేదు?
మేము ఈ ఈక గురించి మాట్లాడుతున్నాం. ఇది మా కిరీటం నుంచి ఎలా ఊడిపోయింది?
మహారాజా, మీరు అసలు ఏమనాలనుకుంటున్నారు? మేమే కావాలని మీ కిరీటం కింద పడేశామా? దాని ఈక ఊడిపోయేలా చేశామా?
అంటే మీ కారణంగా మా కిరీటం కింద పడింది.
చూడండి చిన్నాదేవి, ఇంత చిన్న విషయం గురించి మహారాజు గారు ఎంతలా కోప్పడుతున్నారు.
చిన్న విషయమా?
మహారాణి తిరుమలాంబ, ఇప్పుడు ఇది నిరూపణ అయిపోయింది. మహారాజు గారికి మన మీద ప్రేమ లేదు.
ఇది ప్రేమకు సంబంధించిన విషయం కాదు, అబద్ధం చెప్పడం గురించి.
మహారాజా, మేమిద్దరం మీకోసం ఎన్నో చేస్తూ ఉంటాం, కానీ మీకు అవన్నీ కనిపించడం లేదు. పైగా మేము నిజం చెప్పినప్పుడు మీరది డప్పు కొట్టించి మరీ చెప్తారా మేము సత్యమే చెప్పామని?
కానీ చిన్నాదేవి, మీరు అబద్ధం చెప్పారు.
అబద్ధం చెప్పినప్పుడు మీరు విషయాన్ని ఇంతగా రాద్ధాంతం చేశారు, కానీ నిజం చెప్పినప్పుడు ఏమి చేయరా? నిజం చెప్పడానికి కొంచెం కూడా విలువ లేదా?
మేము అలా ఏమీ చేయట్లేదు.
ఇది చాలా అన్యాయం మహారాజా. మీ వంటి మహారాజులు నిజానికి కొంచెం కూడా ప్రాముఖ్యత ఇవ్వడం లేదు.
క్షమించండి, మేము క్షమాపణ కోరుతున్నాము. మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. దయచేసి ఇద్దరు మమ్మల్ని క్షమించండి. మా ఏక ఊడిపోయేలా చేశారు, చాలదని అబద్ధం చెప్తున్నారు.
చూడండి ఎలా కోప్పడుతూ వెళ్ళిపోయారు.
శారదా, సభకి వెళ్ళడానికి ఆలస్యం అవుతుంది. చేతులు తుడుచుకోవడానికి త్వరగా తువాలివ్వు. ఈరోజు కూడా ఆలస్యం అయిపోయింది. చిరిగిపోయిన గుండప్ప పాత లంగోటీనా? శారదా, నువ్వింతవరకు చిరిగిపోయిన గుండప్ప పాత లంగోటీని పారేయలేదా?
అరే పారేశాను, అది పోయిన నెలలోనే పారేశాను.
అలాగా? అయితే మరి ఇదేమిటి?
ఓ, ఈ లంగోటనా? అరే దీన్ని అనవసరంగా ఎందుకు పారేయడం? చూడండి, దీన్ని తువ్వాలుగా కూడా వాడుకోవచ్చు కదా. అంటే దాంతో ఎంతో కొంత ఉపయోగమే కదా.
నేనన్నదానికి అర్థం అది కాదు. నా ఉద్దేశం ఏమిటంటే ఇది.
శారద చెప్పింది అక్షరాల నిజం. రేపటి రోజున నీకు పిల్లలు పుడితే అత్తయ్యా,
ఓ శారదాదేవి గారు, ఏమిటలా సిగ్గుపడిపోతున్నారు?
అప్పుడు వాళ్ళకి వెయ్యడానికి పనికొస్తుంది. నీ చేతిలో ఉండుంటే నువ్వింట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయట పారేస్తావు. ఏదో ఒక రోజు నువ్వు నన్ను కూడా బయటకు విసిరేస్తావు, ఎందుకంటే నేను పాతదాన్ని అయిపోయాను అని.
అయ్యో అమ్మా, నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఎన్ని నాటకాలు ఆడుతున్నారు? ఏంటి నువ్వు మాట్లాడేది? విషయం పాతది కొత్తదని కాదు, విషయం అబద్ధం చెప్పడం గురించి. శారద నాతో అబద్ధం చెప్పింది. తను గుండప్పది చిరిగిపోయిన పాత లంగోటా పారేశానని చెప్పింది. కానీ నిజానికి తను ఈ లంగోటాని నెల రోజుల పాటు దాచి ఉంచింది.
ఏంటి అబద్ధం అంటున్నావు? అరే ఏదో కొన్ని అబద్ధాలు ఆడినంత మాత్రాన నెత్తి మీద పిడుగు పడినట్టు చేస్తున్నావు. చిన్న చితక అబద్ధాలు అందరూ చెప్తారు. నువ్వెప్పుడూ అబద్ధం చెప్పలేదా ఏంటి?
అమ్మా, నువ్వు అబద్ధం వైపు మాట్లాడుతున్నావు.
అంటే నువ్వు నన్నే అబద్ధాలు కోరినంటున్నావా?
శారదాదేవి గారు, ఈ మొసలి కన్నీరు కార్చడం ఆపండి.
ముసలి కన్నీళ్ళ అంటే ఆడవాళ్ళు ముసలి కన్నీళ్లు కారుస్తారంటున్నారా? నేను నాటకాలు ఆడుతున్నానా? నేను అబద్ధం చెప్తున్నానా? నేను రాక్షసునా? నేను దెయ్యాన్నా? మీరు ఏదో గంగిగో అన్నట్టు.
లేకపోతే ఇంకేమిటి, కనీసం నీలాగా చిరిగిపోయిన పాత లంగోటాల్ని దాచిపెట్టుకుని ఉంచను కదా.
చూసారా అత్తయ్య, నేను దెయ్యం కాదని మాత్రం అనట్లేదు. అంటే వీరి దృష్టిలో నేను దెయ్యాన్నే కదా.
నేను అలా ఏమీ అనలేదే.
మీరు అనడం లేదా? అంటే దీనికి అర్థం ఏంటంటే నేను దెయ్యం అని మీకు అనిపిస్తున్నట్టే కదా.
అయ్యో, ముందు నుంచి నిన్ను నువ్వే అనుకుంటున్నావు నేను దయ్యాన్ని, నేను దయ్యాన్ని అని.
కానీ మీరు మాత్రం అనలేదు కదా నేను దెయ్యం కాదు అని.
చూడు, ముందు నిర్ణయించుకో అసలు విషయం ఏమిటని. నేను నిన్ను అబద్ధం చెప్పావన్నానా లేక దయ్యం అన్నానా?
తీసుకోండి అత్తయ్య. చూసారా చూసారా, అత్తయ్య కూడా అంటున్నారు నేను దెయ్యం కాదు అని. కానీ మీరు మాత్రం అనలేదు నేను దెయ్యం కాదు అని.
మీ ఇద్దరితో మాట్లాడడమే వృధా. మీరు సత్యవంతులు, నేను అసత్యం చెప్తాను, నేను అబద్ధాలు కోరిని. నువ్వు దేవతవి, నేను భూతాన్ని, నేను రాక్షసుణ్ణి. చాలా ఇప్పుడు సంతోషమేనా? ఇది తీసుకో.
అత్తయ్య,
నువ్వే పట్టుకోమని, నువ్వే పట్టుకో. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, 5 ఇత్తడి నాణాలు పందెంగా పెట్టుకున్నాం. గురువుగారితో ఈ కుక్కలు తిన్న ఎంగిలి పళ్ళెంలో భోజనం చేసేలా చేస్తాను. నా పేరు దాని.
లేదు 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 లేదు, నువ్వు ఆ పని చేయలేవు. ముసలోడు తెలివైనవాడు.
ఏంట్రా మీరిద్దరూ గుసగుసలాడుకుంటున్నారు?
<laughs> గురువుగారు, ఈ రోజు వరకు మేము మిమ్మల్ని దెప్పుతూనే వచ్చాం.
మీ వంటి మూర్ఖుల మాటల్ని మేం పట్టించుకోం.
కానీ ఈరోజు మేము మా పాపాలన్నింటికీ ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
అందుకే గురువుగారు, మేము సంపాదించిన ధనం మొత్తంతో ఈ బంగారు పళ్ళెం చేయించాం. పైగా మీరు నూరేళ్లు వర్ధిల్లాలి అని పూజలు అర్చనలు కూడా చేయించాం. పైగా ఈ ప్రసాదం మేమిద్దరం కలిసే నిండు భక్తి శ్రద్ధలతో ప్రేమతో మీకోసం తెచ్చాం కదాదని.
ప్రసాదమా?
నోమి నోమి
మాకు తెలియనే లేదు మా పనికి మాలిన శిష్యులు మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నారని.
ఆరగించండి గురువుగారు.
ఇది బంగారపు పల్లెం కదా?
శపించకండి గురువుగారు, మా దగ్గర ఏవైతే బంగారు నాణాలు ఉన్నాయో అవన్నీ పనంగా పెట్టి ఈ బంగారు పళ్ళెను తీసుకొచ్చాము.
వదిలేదని వదిలే. మన గురువు గారికి మన భక్తి శ్రద్ధల మీద నమ్మకమే లేదు. మనం వీరి పనికి మన శిష్యులం కదా, వెధవలం కదా.
ఇంకా బుద్ధి లేని వాళ్ళం కూడా మని భావోద్వేగాలకు లోనై మన గురువు గారి కోసం దక్షిణ తీసుకొచ్చాం. గురు దక్షిణ.
లేదు లేదు, అలాంటిదేమీ లేదు. ఏవు ఏవు.
చాలా విచిత్రమైన వాసన వస్తుంది ఏంట్రా?
వాసన కాదు గురుగారు, హోమానికి వాడిన ధూపాల సుగంధమై ఉంటుంది. మేము మీకోసం చాలా పెద్ద హోమం చేయించాం కదా, అది మీరు సరాసరి స్వర్గానికి వెళ్ళాలి అని.
అలాగా? ఏంటి
మేం చెప్పిన దానికి అర్థం ఏంటంటే గురువుగారు, నిండు నూరేళ్లు బ్రతికిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలి అని. తినండి తినండి, గురుమాత వచ్చారు.
స్వామి, ఈరోజు మీరు నిరూపించేశారు మీకు కుక్కకి ఏ తేడా లేదు అని.
నువ్వు మమ్మల్ని కుక్క అంటున్నావా? మేమేమైనా కుక్క?
శివ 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 శివ, మీరు దైవంతో సమానం స్వామి. మీరు పశువులకి మనుషులకి మధ్య భేదభావాలు చూపించరు. పశుపక్షాదుల్ని ప్రేమించేవారైతే చాలా మందే ఉంటారు, కానీ వారిని సమాన దృష్టితో చూడటం అది మీ వంటి సిద్ధ పురుషులు మాత్రమే చేయగలరు.
అది నిజమే.
అందుకే కదా పశువుల పళ్ళెంలో పెట్టిన 2 రోజుల నుంచి పాచిపోయిన భోజనాన్ని ఆరగించటానికి కూడా మీకు అస్సలు ఏ సంకోచం లేదు. ఈ పళ్ళెంలో నేను కుక్కలకు, పిల్లులకు, ఇంకా ఎలుకల కోసం మిగిలిపోయిన అన్నం పెడుతూ ఉంటాను. పైగా చూడండి, నేను ఈ పళ్ళెన్ని 2 రోజుల నుంచి వెతుకుతున్నాను, కానీ ఇది మీ దగ్గరుంది.
ఈ పళ్ళెం తీసుకెళ్ళి పశు పక్షులకు భోజనం పెట్టిరా.
అలాగేనండి, తమరి ఆజ్ఞ.
మాకు పశు పక్షుల భోజనం పెడతారా? మాతో అబద్ధం చెప్తారా? దుష్టులారా, మూర్ఖులారా, మోసగాళ్ళారా!
వదలండి గురువుగారు.
విషయం ఏమిటి మంత్రి గారు? ఏదైనా హాస్యప్రదమైన విషయమా? లేదు, మీరు ఏదో విషయం గురించి చాలా సంతోషపడుతున్నట్టు కనిపిస్తున్నారు.
అది ఏమీ లేదు మహారాజా, అది
ఈ రోజు మాకు జ్ఞానోదయం అయ్యింది. ఈ విశ్వం మొత్తాన్ని ఏ సమస్య చుట్టుముట్టిందో అదే అన్ని పాపాలకి అశాంతికి కారణమని.
ఏమిటది మహారాజా?
అబద్ధం.
అక్షర సత్యం మహారాజా, అక్షర సత్యం.
అబద్ధాల గురించి ఏం చెప్పమంటారు? ఒక చిరిగిన లంగోటా కారణంగా
లంగోటానా?
కాదు, లంగోటా కాదు మంత్రి గారు, ఉంగరం, ఉంగరం, నా ఉంగరం పోయింది, దాని గురించి దిగులుగా ఉంది.
ఒక శుద్ధమైన ఉచ్చకోటి పండితుడికి పశువుల భోజనం పెట్టారు. అది అబద్ధాలు చెప్పి మహారాజా కుక్క భోజనం తినిపించారు. మీరే ఆలోచించండి మహారాజా, అది కూడా కుక్క తిన్న పళ్ళెంలోనే.
ఆచార్య, కుక్క భోజనం మీరు ఆరగించరా?
అవును మహారాజా.
లేదు మహారాజా, లేదు లేదు. మేం చెప్పిన దానికి అర్థం వీళ్ళిద్దరూ కుక్క పళ్ళెంలో పెట్టిన భోజనాన్ని తిన్నారు. ఆ తర్వాత అబద్ధాలు చెప్పడం మొదలు పెట్టారు. ఇది మా భోజనమే, ఇది మా భోజనమే అని. పాపం ఆ కుక్క ఆకలితో ఉండిపోయింది మహారాజా.
ఇదంతా ఒక అబద్ధం కారణంగా.
గురుదేవా, అబద్ధం చెప్పటం ఈ మధ్య మనుషుల స్వభావంగా మారిపోయింది.
నిజం చెప్పారు రామకృష్ణ పండితుల వారు. మీరు చెప్పింది అక్షరా సత్యం. మాకు తెలిసినంత వరకు ఈ విధంగా అబద్ధాలు చెప్పిన వారిని విజయనగరం నుంచి బయటకు తరిమేయాలి.
ఏమిటాచార్య మీరు మాట్లాడేది? ఒప్పుకుంటాను, అబద్ధం చెప్పడం మంచి విషయం కాదు. కానీ దానికోసం అందరినీ బహిష్కరించలేం కదా. ఇలా చేస్తే సగానికి సగం విజయనగరం ఖాళీ అయిపోతుంది.
సగం కాదు మంత్రిగారు, మొత్తం. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సందర్భంలో అబద్ధం చెప్పి తీరుతాడు.
ఎవరు చెప్పారు? మేమెప్పుడైనా అబద్ధం చెప్తుండగా చూశారా? లేదు, ఎవ్వరూ చూడలేదు, ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే మేమెప్పుడూ అబద్ధం చెప్పనే చెప్పలేదు.
ఇతనికంటే పెద్ద అబద్ధాల కోరి ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు.
నువ్వు చెప్పింది అక్షర సత్యందని.
మహారాజా, మేము శ్రీరామచంద్ర ప్రభువు అడుగుజాడల్లో నడుస్తూ మా జీవితాన్ని గడుపుతున్నాము. శ్రీరామచంద్ర ప్రభువు తక్కువ మాట్లాడేవారు. అది పొరపాటున కూడా వారి నోటి నుంచి అసత్యం పలకకూడదని. సరిగ్గా అలానే మేం కూడా తక్కువగా మాట్లాడుతుంటాం మహారాజా. పైగా మా నోటి వెంట వచ్చిన ఒక్కొక్క శబ్దం సత్యమే అవుతుంది మహారాజా.
గురుదేవా, శ్రీరామచంద్ర ప్రభువు వారి పూర్వీకులు హరిశ్చంద్రులు మాత్రమే ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. అందుకే వారిలో ఒకరిని పురుషోత్తములు అన్నారు. ఆయనే శ్రీరామచంద్ర పురుషోత్తముడు. ఇక రెండవ వారి పేరుకి సత్యాన్ని జోడించారు, సత్య హరిశ్చంద్రుడు అని. కాని మహారాజా, ఇప్పుడున్న ప్రపంచంలో అంటారా, అలాంటి వారు ఏ ఒక్కరూ ఉండరు. ఒక్కసారి కూడా అబద్ధాన్ని చెప్పని వారు ఉండరు మహారాజా. మీరు కూడా తెలుసో తెలియకో ఎప్పుడో ఒకప్పుడు అబద్ధం చెప్పే ఉంటారు గురుదేవా.
లేదు.
నేను కూడా చెప్పాను, మహారాజు గారు కూడా ఖచ్చితంగా చెప్పే ఉంటారు.
గురుగారు, ఇదే చాలా చక్కటి అవకాశం. నిప్పుకి కాస్త నెయ్యి జోడించండి.
రామకృష్ణ పండితుల వారు, మీరసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? మహారాజు కూడా అబద్ధం చెప్తారు అంటున్నారా? అయ్యో భగవంతుడా! మహాజ్ఞాని, దివ్య దృష్టి గల రాజగురువు తాతాచార్యుల వారి కళ్ల ముందు మహారాజు అయిన విజయనగర సామ్రాజ్యానికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి మీద అబద్ధాలు చెప్తామని ఆరోపణలు వేస్తున్నారా? మీకు ఎంతటి ధైర్యం?
గురుదేవా, అబద్ధం ఎప్పుడూ అబద్ధమే కాదు. అప్పుడప్పుడు దాన్ని ఒక మంచి పని కోసం కూడా ఉపయోగించొచ్చు. మరి అలాంటప్పుడు ఒకవేళ మహారాజు గారు ఎప్పుడైనా అబద్ధం చెప్పినా సరే అందులో తప్పేముందని?
రామకృష్ణ పండితులు గారు, మేము అబద్ధాలు చెప్తామా? మేము అసత్యవాదులమా?
మహారాజా, ఈ సభలో అందరికంటే పెద్ద అసత్యవాది ఎవరైనా ఉన్నారంటే అది రామకృష్ణ పండితుల వారే. ఇప్పుడు వారే అందరి సమక్షంలో చెప్పారు వారు అబద్ధాలు చెప్తారు అని. మహారాజా, ఇటువంటి అబద్ధాలు చెప్పే వ్యక్తిని విజయనగర సభలో మహారాజు గారి సలహాదారుడుగా ఉండడానికి ఎటువంటి అధికారం లేదు.
లేదు మహారాజా, నేను చెప్పిన దానికి అసలు అర్థం అది కాదు. నేను కేవలం
ఇక చాలు రామకృష్ణ పండితులు గారు, చాలు. మేము అబద్ధాలను సహించము, కానీ మీరు మమ్మల్ని అబద్ధం చెప్తున్నామంటున్నారా? మమ్మల్ని? మీరు వెళ్ళిపోండి మా రాజ్యసభ నుంచి, ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోండి.
కానీ మహారాజా, నేను కేవలం ఒకటే చెప్పాను, అబద్ధం చెప్పడం.
మళ్ళీ ఒక అబద్ధమా? ఇప్పుడిప్పుడే కొంత సమయం క్రితమే మీరు స్వీకరించారు మీరు అబద్ధాలు చెప్తారు అని. కానీ మీ వంటి అసత్యవాదుల మొహం కూడా మేము చూడాలనుకోవడం లేదు. వెళ్ళిపోండి, మీరు మా రాజ్యసభ నుంచి వెళ్ళిపోండి. ఇటువంటి అబద్ధాలు చెప్పే వ్యక్తులు మాకు కొంచెం కూడా అవసరం లేదు.